ఆంధ్రప్రదేశ్లోని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఇప్పుడు కీలక దశలోకి అడుగుపెట్టారండి. ఆ కీలక దశ ఏమిటి, అది ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఇందులో జేఏసీ నాయకుల పాత్ర ఏమిటి, యూనియన్ల పాత్ర ఏమిటి, ఉద్యోగుల పాత్ర ఏమిటి అనే విషయాలు తెలుసుకుంటే మీకు కూడా చాలా ఆశ్చర్యం కలుగుతుంది. మీ యొక్క డిమాండ్ల సాధనలో, సమస్యల పరిష్కారంలో మీకు ఈ కీలకమైన అడుగు మీకు ఎంతో ఉపయోగపడనుంది. అదేంటో మీకు తెలుసుకోవాలనుందా? అలా అయితే ఈ వీడియో చూస్తున్నప్పుడే వెంటనే ENS live channel subscribe చేయండి. enslive.netలో వచ్చే కథనాలు ఫాలో అవ్వండి. ఈరోజు దినపత్రికకు సహకారం అందించండి. ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఏకం కండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 26 జిల్లాల్లోని 15,004 గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రతి ఒక్క ఉద్యోగి కూడా ఈ యొక్క విషయాన్ని, కీలకమైన అంశాన్ని, ఒక ప్రత్యేకమైన అడుగు విషయంలో ముందుకు వస్తే మీ యొక్క సమస్య పరిష్కారం ఎంతో సులువవుతుంది. అంతేకాకుండా 90% మీ యొక్క సమస్యలను పరిష్కరించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అదేంటో మీకు నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను. గత వారం రోజులుగా ENS live channel మరియు ENS national news agency state wide network సెక్రటేరియట్తో పాటు ఇతర మంత్రిత్వ శాఖలు ముఖ్యమైన అధికారుల ద్వారా మాకు తెలిసిన సమాచారం మేరకు కేబినెట్ సబ్ కమిటీ చాలా వేగంగా ఉద్యోగుల విషయంలో పావులు కదుపుతోంది. ఎందుకు పావులు కదుపుతోంది? రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే 26 జిల్లాలుగా ఉన్న రాష్ట్రాన్ని 32 జిల్లాలు చేయబోతోంది. ఆ సమయంలో ఉద్యోగుల విభజన మరింత ఎక్కువగా జరగనుంది. అందుకోసం అదే సమయంలో ఉద్యోగుల యొక్క సమస్యల పరిష్కారానికి ఏదైతే కేబినెట్ సబ్ కమిటీ వేసిందో ఆ కేబినెట్ సబ్ కమిటీ కూడా తమ యొక్క నివేదిక అందించడానికి చకచక సమాచారాన్ని సేకరిస్తోంది. ఈ తరుణంలో జేఏసీ ఉద్యోగులు, ఇతర యూనియన్ల నాయకులు, ఏ అవసరమైతే మీకు ఎంపీ ఎన్జిఓ తాలూకా నాయకుల తాలూకా సహకారం కూడా తీసుకోండి. తీసుకోవడం వల్ల మీకు చాలా మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ మేలు జరుగుతుంది ఏ విధంగా జరుగుతుందండి? మీరు ఒక ముఖ్యమైన అంశం మీద ఆధారపడి మొత్తం అందరూ కూడా ఏకతాటిపైకి రావాలి. అదే అడ్మినిస్ట్రేటివ్ సిస్టమ్ రిప్రజెంటేషన్ మోడ్. అంటే ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ సిస్టమ్ రిప్రజెంటేషన్ మోడ్ అంటే ఏంటంటే, మీకు ఒక ఆదేశం మీకు సీఎం ఇస్తారు. సీఎం తలకిచ్చిన ఆదేశాన్ని ఆ యొక్క శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ రిసీవ్ చేసుకుంటారు. ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి కమిషనర్ తీసుకుంటారు. కమిషనర్ ప్రత్యేకంగా జిల్లా కలెక్టర్కి ఆదేశాలు జారీ చేస్తారు. జిల్లా కలెక్టర్ ఇతర అధికారులకు, మండల అధికారులకు జారీ చేస్తారు. ఇదే ఐదంచెల విధానం. ఈ ఐదంచెల విధానాన్నే మీరు కూడా మీ యొక్క సమస్యల పరిష్కారంలో కూడా మీరు కూడా ప్రయోగించాలి. ఎలా ప్రయోగించాలండి? రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర నాయకులు జిల్లా స్థాయిలో జిల్లా నాయకులు, మండల స్థాయిలో మండల నాయకులు, డివిజన్ స్థాయిలో డివిజన్ నాయకులు, గ్రామ స్థాయిలో గ్రామ నాయకులు, వార్డు స్థాయిలో వార్డు నాయకులు, మొత్తంగా గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులందరూ కూడా ఏకకాలంలో రిప్రజెంటేషన్లు చేయాలండి. ఎలా చేయాలి? మీ యొక్క ఏవైతే అంశాలను ప్రాథమికంగా అనుకున్నారో, ముఖ్యమైన అంశాలు ఏవైతే ఉటంకించారో అవన్నీ కూడా ఏక విధానం. ఏక విధానం అంటే గ్రామంలో గ్రామ సచివాలయంలో ఏదైతే రిప్రజెంటేషన్ ఇచ్చారో సేమ్ రిప్రజెంటేషన్ స్టేట్ హెడ్ క్వార్టర్లో ఉన్న అన్ని విభాగాల ముఖ్య కార్యదర్శులకు కూడా ఇవ్వాలి, కమిషనర్లకు ఇవ్వాలి, డైరెక్టర్లకు ఇవ్వాలి. అట్ the same time ప్రతి కాపీ కూడా సీఎంఓకి చేరాలి, సిఎస్ క్యాబిన్కి చేరాలి. అలా రాష్ట్ర వ్యాప్తంగా 1,30,000 మంది ఉద్యోగులు కూడా ఒకేసారి ఒకే విధానాన్ని, ఒకే లేఖను పంపించడం ద్వారా మీ యొక్క సమస్య యొక్క తీవ్రత రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో కూడా జేఏసీ నాయకులందరూ కూడా భేషజాలకు పోకుండా ఒకే విధానం అనుకోండి. జేఏసీ నాయకులందరూ కూడా వెళ్ళండి, జిల్లా నాయకులందరూ వెళ్ళండి, డివిజన్ నాయకులందరూ వెళ్ళండి, మండల నాయకులందరూ వెళ్ళండి. సచివాలయాల్లో సిబ్బంది కార్యదర్శికి ఇస్తారు రిప్రజెంటేషన్, కార్యదర్శితో పాటు కొంతమంది సిబ్బంది వెళ్ళి మండల అధికారికి ఇస్తారు రిప్రజెంటేషన్, మండల అధికారి నుంచి కొంతమంది వెళ్ళి డివిజన్ అధికారికి ఇస్తారు రిప్రజెంటేషన్, అక్కడి నుంచి కొంతమంది వెళ్ళి వెళ్ళి జిల్లా కేంద్రంలో జిల్లా అధికారికి ఇస్తారు రిప్రజెంటేషన్, జిల్లా అధికారుల నుంచి కొంతమంది స్టేట్ యూనియన్లో ఎవరైతే హెడ్ క్వార్టర్లో ఉన్నారో వాళ్ళందరూ వెళ్ళి కూడా స్టేట్ నాయకులకి, స్టేట్ యొక్క ఆఫీసర్లకి, ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ కూడా రిప్రజెంటేషన్లు ఇవ్వాలి. ఏకకాలంలో అందరూ కూడా ఐదంచెల విధానంలో ఎప్పుడైతే రిప్రజెంటేషన్లు చేశారో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయడం మొదలు పెడుతుంది. ఏంటి వేల సంఖ్యలో రిప్రజెంటేషన్లు వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయని ఆరా తీస్తే మీ యొక్క సమస్యలు క్లియర్గా 1 by 1 ఉంటాయి. అది ఏటుంటాయి? మేము రాష్ట్రంలోకి 75వ ప్రభుత్వ శాఖగా ఏర్పాటై ఉద్యోగులుగా వచ్చాం. ఉద్యోగులుగా వచ్చినప్పుడు మాకు సర్వీసులు రెగ్యులైజేషన్ అయిన తర్వాత ఇవ్వాల్సిన 2 నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వలేదు. సర్వీస్ రెగ్యులైజేషన్ కూడా 9 నెలలు ఆలస్యంగా చేశారు. అప్పుడు మేము పే స్కేల్ కోల్పోయాం. తరువాత పే స్కేల్ విషయంలో కూడా పే స్కేల్ రివైజ్ చేయలేదు. ఆ తర్వాత వచ్చిన పిఆర్సీ బెనిఫిట్ల విషయంలో కూడా మాకు అన్యాయం జరిగింది. అలా అన్యాయం జరగడానికంటే ముందు మళ్ళీ హెచ్ఆర్ఏ స్లాబులు కుదించారు. అప్పుడు కూడా మాకు అన్యాయం జరిగింది. ఆ తర్వాత ఇవ్వాల్సిన పిఆర్సీ బెనిఫిట్లు కూడా పూర్తి స్థాయిలో ఇవ్వలేదు, ఐఆర్ కూడా సక్రమంగా ఇవ్వలేదు, మాకు పూర్తి స్థాయిలో వర్తింప చేయలేదు, మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గత ప్రభుత్వం చూడలేదనే విషయాన్ని మీరు ఖచ్చితంగా అందులో తెలియజేయాలి. వాటితో పాటు ఇంకా ప్రధానమైన అంశాలు ఏంటంటే మీ యొక్క సర్వీస్ రూల్స్ ఏదైతే గ్రామ వార్డు సచివాలయ శాఖలో సుమారు 10 నుంచి 14 ప్రభుత్వ శాఖలు ఉన్నాయో అవన్నీ కూడా పాత శాఖలే, పాత ప్రభుత్వ శాఖలే. పాత ప్రభుత్వ శాఖలో ఏవైతే సర్వీస్ నిబంధనలు ఉన్నాయో, ప్రమోషన్ ఛానల్ ఉందో, నేషనల్ ఇంక్రిమెంట్లు ఉన్నాయో, పిఆర్సీ బెనిఫిట్లు ఉన్నాయో అవన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకు కూడా ఇవ్వాలి. ఇక్కడ ఏంటంటే గ్రామ వార్డు సచివాలయ శాఖ డిపార్ట్మెంట్ మాత్రమే పేరు కొత్తది, కానీ డిపార్ట్మెంట్లు అన్నీ కూడా పాతవే. పాత డిపార్ట్మెంట్లు మాతృశాఖల ఆధారంగానే సచివాలయ ఉద్యోగులు నియామకం చేశారు కాబట్టి ఆ యొక్క ఏ శాఖలు అయితే ఉద్యోగులు నియామకం చేసిందో ఆ యొక్క శాఖల యొక్క అన్ని నిబంధనలు కూడా, అన్ని ప్రయోజనాలు కూడా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి అమలు చేయాలి. ఈ విషయంలో ప్రభుత్వంపై ఆర్థిక భారం పడుతుందని కాకమ్మ కబుర్లు చెప్పినా కూడా కుదరదు. ఎందుకు కుదరదంటే దానికి మళ్ళీ లక్ష్మణ్ రేఖ అడ్డుగా ఉంటుంది. అదే ఆర్టికల్ 309. ఆర్టికల్ 309లోని rule number 28, Andhra Pradesh state subordinate service rules ప్రకారం ఏ రాష్ట్రంలో అయితే ఏ ప్రభుత్వ శాఖ ఉద్యోగి అయితే ఉన్నారో అటెండర్ దగ్గర నుంచి ఐఏఎస్ వరకు కూడా అవే నిబంధనలు వర్తిస్తాయి. ఆ నిబంధనలు వర్తించిన సమయంలో ఆ ఇదొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉంటుందో ఆ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల విషయంలో అన్యాయం చేస్తే దానికి అధిపతిగా ఉన్న, ప్రభుత్వ అధిపతిగా ఉన్న, ప్రభుత్వ ప్రతినిధిగా ఉన్న, రాజ్యాంగ ప్రతినిధిగా ఉన్న రాష్ట్ర గవర్నర్ జోక్యం చేసుకోవాలి. అలా జోక్యం చేసుకోవాలంటే మీకు ఏదైతే అన్యాయం జరిగిందో అన్యాయం యొక్క విషయాన్ని, అంశాలను కూడా రాష్ట్ర గవర్నర్కి రిప్రజెంటేషన్ మోడ్లో తెలియజేయాలి. అన్ని జిల్లాల నుంచి 26 జిల్లాల నుంచి 26 జిల్లాల యూనిట్లు, స్టేట్ హెడ్ క్వార్టర్ నుంచి స్టేట్ హెడ్ క్వార్టర్ యూనిట్, ఇంకా మీకు ఏదన్నా ఓపిక ఉంటే డివిజన్ హెడ్ క్వార్టర్ యూనిట్, మండల యూనిట్లు, గ్రామ యూనిట్ల నుంచి కూడా రిప్రజెంటేషన్లు వెళ్ళాలి. మీరు మీ డబ్బులు కాదనుకుంటే మహా అయితే ఎంత ఖర్చు అవుతుందండి? సీఎంఓకి ఒక లెటరు 5 రూపాయలు ఖర్చు అవుతుంది. రాష్ట్ర గవర్నర్కి ఒక లెటరు 5 రూపాయలు ఖర్చు అవుతుంది. మంత్రి మండలికి ఒక లెటరు 5 రూపాయలు ఖర్చు అవుతుంది. సీఎంపీసీకి ఒక లెటరు 5 రూపాయలు ఖర్చు అవుతుంది. జిల్లా కలెక్టర్కి ఒక లెటరు 5 రూపాయలు ఖర్చు అవుతుంది. మొత్తం అంతా కలిపి మీకు 20 రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది. పోస్టల్ స్టాంపుతో సహా మీకు 20 రూపాయలే ఖర్చు అవుతుంది. ఒక్కో ఉద్యోగి మీ డబ్బులు మీది కాదనుకుని రిప్రజెంటేషన్ మోడ్ అంటే అడ్మినిస్ట్రేటివ్ టైప్ రిప్రజెంటేషన్ మోడ్లో మీరు ఏ రోజైతే మీరు మీ యొక్క సమస్యలను అధికారులందరి దృష్టికి తీసుకుని వెళ్ళారో మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. నేను పదే పదే చెప్తున్నాను, ఈ విధానం ఏమీ కొత్త విధానం కాదండి. కేంద్ర ప్రభుత్వంలోని ప్రభుత్వ శాఖలన్నీ కూడా ఆచరించే విధానం ఇదే. వాళ్ళు ఏం చేస్తారు, ఎప్పుడైనా వాళ్ళ సమస్య వస్తే ఢిల్లీలో ఉన్న ప్రభుత్వ శాఖలు, హెడ్ క్వార్టర్లో ఉన్న ఆఫీసులో ఉన్న స్టాఫ్, ఆఫీసులో ఉన్న అధికారులు కూడా వాళ్ళకి చెబుతారు. ఆయా రాష్ట్రాల్లో వాళ్ళ డిపార్ట్మెంట్లు ఉంటే వాళ్ళకి చెప్తారు. Example postal department. Postal డిపార్ట్మెంట్లో ఢిల్లీలో ఉన్న నాయకులు రాష్ట్రాలకు చెప్తే రాష్ట్రాల్లో ఉన్న నాయకులు జిల్లాలకు చెప్తారు, జిల్లాల్లో ఉన్న నాయకులు డివిజన్కి చెప్తారు, డివిజన్లో ఉన్న నాయకులు మండలాలకు చెప్తారు, మండలాల్లో ఉన్న నాయకులు గ్రామాలకు చెప్తారు. వాళ్ళందరూ కూడా రిప్రజెంటేషన్ మోడ్ అంటే రిప్రజెంటేషన్ మోడే.
అడ్మినిస్ట్రేటివ్ రిప్రజెంటేషన్ మోడ్ అనే విధానాన్ని తీసుకొచ్చిందే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు. అందుకే కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో చాలా కీలకంగా ముందడుగు వేస్తుంది. ఇక్కడ మరో ముఖ్యమైన అతి ఇంపార్టెంట్ అయిన విషయం గుర్తుపెట్టుకోవాలి. కేంద్ర ప్రభుత్వం ఇటీవలే 8th pay commission ప్రకటించింది. అంటే మనకి పిఆర్సీ ఎలాగో, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పిఆర్సీ ఎలాగో, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి పే రివిజన్ కమిషన్ అలాగా. ఆ పే రివిజన్ కమిషన్లో ఉద్యోగుల యొక్క జీతభత్యాలు పెరుగుతాయి, ప్రయోజనాలన్నీ కూడా పెరుగుతాయి. వాళ్ళకి 10 ఏళ్ళకోసారి పే రివిజన్ కమిషన్ క్రమం తప్పకుండా వేస్తుంది సెంట్రల్ గవర్నమెంట్. ఆ సమయంలో వాళ్ళు ఏవైతే ప్రయోజనాలు కోల్పోతారని అనుకుంటారో వెంటనే దేశవ్యాప్తంగా ఉన్న అన్ని ప్రభుత్వ శాఖలు, అన్ని కేంద్ర ప్రభుత్వ శాఖల ఉద్యోగులందరూ కూడా ఏకమైపోతారు. ఏకమైపోయిపోయి అడ్మినిస్ట్రేటివ్ రిప్రజెంటేషన్ మోడ్లో ప్రభుత్వానికి లేఖల ద్వారా, అర్జీల ద్వారా తమ యొక్క సమస్యను తెలియజేయడంతో కేంద్ర ప్రభుత్వం కూడా దిగి వస్తుంది. అదే విధానాన్ని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలోని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు కూడా అమలు చేస్తే మీ యొక్క సమస్యల పరిష్కారం కావడానికి ఆస్కారం ఉంటుంది. ఏదైతే గత ప్రభుత్వంలో మీరు 9 నెలల పే స్కేల్, అంటే సర్వీస్ రెగ్యులైజేషన్ అయిన టైంలో 9 నెలల పే స్కేల్ అదనంగా పనిచేసిన పే స్కేల్ కోల్పోయారు. ఆ టైంలో మీకు 2 నోషనల్ ఇంక్రిమెంట్ అవ్వకపోవడం వల్ల మీ యొక్క పే స్కేల్ రివైజ్ కాకుండా అలాగే కొద్ది మొత్తంలోనే ఉండిపోయింది. ఆ తర్వాత మళ్ళీ హెచ్ఆర్ఏ స్లాబ్ విధానంలో కుదించినప్పుడు హెచ్ఆర్ఏ కోల్పోయారు. ఆ తర్వాత మళ్ళీ పిఆర్సీ ఇచ్చినప్పుడు పిఆర్సీ బెనిఫిట్లు కోల్పోయారు, ఐఆర్ కోల్పోయారు, ఇతర అంశాలన్నీ కూడా కోల్పోయారు. అలా కూటమి ప్రభుత్వంలో కూడా కోల్పోకుండా ఉండాలంటే మీరు గత ప్రభుత్వంలో ఏవైతే కోల్పోయారో, గత ప్రభుత్వం ఏదైతే నిబంధనలు గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకు అమలు చేయలేదో ఆ విషయాలన్నీ కూడా మీ యొక్క అర్జీలు 1 by 1, 1 by 1, 1 by 1 ఉండాలి. మండలాల్లో ఎంపీడీఓలు, డివిజన్ కేంద్రాల్లో ఆర్డీఓలు మరియు డిఎస్పీలు, జిల్లా కేంద్రంలో కలెక్టర్లు, మున్సిపల్ కేంద్రంలో మున్సిపల్ కమిషనర్లు, తర్వాత జెడ్సీలు, వాళ్ళందరికీ కూడా మీకు ఎవరైతే అధికారిగా ఉన్నారో, మీకు ఎవరైతే అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీరు రిప్రజెంటేషన్లు ఇవ్వడం ద్వారా మీ యొక్క సమస్య పరిష్కారం కావడానికి ఆస్కారం ఉంటుంది. ఒక్కసారి లెక్కేసుకోండి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 1,30,000 మంది ఉద్యోగులు ఒక్కో ఉద్యోగి 5 అర్జీలు చొప్పున రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తే ఎన్ని అర్జీలు అవుతాయండి? ఎన్ని అవుతాయండి? దగ్గర దగ్గరగా 6 లక్షల అర్జీలు అవుతాయండి. 6 లక్షల అర్జీలు ఒకేసారి సీఎం పేసీకి వెళ్ళినా, సిఎస్ పేసీకి వెళ్ళినా మీ యొక్క సమస్య ఏ స్థాయిలో ఉంది, ఎంత తీవ్రతలో ఉందనే విషయాన్ని క్లియర్ కట్గా రాష్ట్ర ప్రభుత్వం అర్థం చేసుకుంటుంది. అట్ the same time కంగారు పడుతుంది కూడా. ఎందుకు కంగారు పడుతుంది? ఒకేసారి 1,30,000 మంది ఇండివిజువల్ అప్లికేషన్లు కూడా అందించారంటే వాళ్ళు చాలా ప్రయోజనాలు కోల్పోయారు. వాళ్ళు కోల్పోయిన ప్రయోజనాలు కూటమి ప్రభుత్వంలోనైనా మనం వాళ్ళకి అందజేయాలనే ఆలోచన మీ యొక్క అర్జీల ద్వారా వస్తుంది.
ఈ విషయంలో మీరందరూ కూడా ఏకం కాకపోయినా, జేఏసీ నాయకులుగా ఉన్నవాళ్ళు, పలు పలు యూనియన్లుగా ఉన్న నాయకులందరూ కూడా భేషజాలకు పోయినా మీరు చాలా కీలకమైన ప్రయోజనాలన్నీ కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. ఎందుకు ప్రమాదం ఉందంటే సచివాలయ ఉద్యోగులు సంఖ్య తక్కువ కాదండి. రాష్ట్రంలోనే 75వ ప్రభుత్వ శాఖగా ఉన్న గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు రాష్ట్రంలోనే అతి ఎక్కువ ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్న రెండో శాఖగా కూడా గుర్తింపు పొందారు. అలా గుర్తింపు పొందారంటే ఒకేసారి 1,30,000 మందికి ప్రయోజనాలు కల్పించాలంటే రాష్ట్ర ప్రభుత్వం పై కూడా అదనపు భారం పడుతుందనే విషయాన్ని, ఆ ఒక్క విషయాన్నే ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం తెరపైకి తీసుకొస్తే మీ ప్రయోజనాలన్నీ కూడా కోల్పోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఇప్పుడు ఇవ్వకపోయినా మీరు మీ రిటైర్మెంట్ సమయంలో మేము అన్ని ప్రయోజనాలు అన్నీ ఇస్తామని చెప్పినా కూడా మీరు కోల్పోతారు. ఎందుకు కోల్పోతారంటే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులు 4 డిఏలు పెండింగ్ ఉంటే 1 డిఏ మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. అది కూడా వాళ్ళు ఏదో దయార్థ హృదయంతో ఇచ్చినట్టు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఎందుకు ప్రకటించాలి? మీరేమి అడుక్కు తినేవాళ్ళు కాదు. మీరేమి ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళందరూ కూడా సామంతరాజులు కాదు. వాళ్ళందరూ కూడా అధికారం విశేషంగా దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉండిపోదు, జీవితాంతకాలం కూడా ఉండిపోదు. ఏ ప్రభుత్వం యొక్క పదవీ కాలమైనా 5 ఏళ్ళు మాత్రమే. ఈ 5 ఏళ్లలోనే ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న అధికారులు కానీ సిబ్బంది కానీ వాళ్ళ వాళ్ళ సమస్యలు పరిష్కరించుకోవాలి. అలా పరిష్కరించుకోలేకపోతే రెండో ప్రభుత్వం, రెండో రాజకీయ పార్టీ అధికారంలోకి వస్తే గత ప్రభుత్వం చేయలేదు కాబట్టి మేము చేస్తామని చెబుతుంది, కానీ చేసే విషయంలో కూడా తాత్సారం చేస్తుంది. ఎందుకు తాత్సారం చేస్తుందంటే అది ఆర్థికపరమైన భారము. దానికి ఇంకొక సాంకేతిక కారణం కూడా ఉంది. గ్రామ వార్డు సచివాలయ శాఖ ఏర్పాటైన విషయంలో సమయంలో ఏదైతే పరిపాలనాపరమైన నిర్ణయాలు తీసుకోలేదో, ఉద్యోగులకి డ్యూటీ చార్ట్ అమలు చేసినంత ఫాస్ట్గా సర్వీస్ రూల్స్ అమలు చేయలేదు, ప్రమోషన్ ఛానల్ ఏర్పాటు చేయలేదు, నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వలేదు, పిఆర్సీ బెనిఫిట్లు కూడా ఇవ్వలేదు. ఆ యొక్క ఎఫెక్టు ఇప్పటికే సచివాలయ ఉద్యోగులపై చాలా పెద్ద మొత్తంలో పడింది. ఇంచుమించుగా ఒక్కొక్కరు 1,00,000 నుంచి 2 లక్షల రూపాయలు ప్రయోజనాలు కోల్పోయారు. ఇంత కోల్పోయారంటే మీ ఎండ్ ఆఫ్ the service మీరు ఒక్కొక్కరు నాకు తెలిసి 30 నుంచి 40 ఏళ్ళు పనిచేస్తారు సర్వీసుల్లో, 40 ఏళ్ళు పైనే పనిచేస్తారు. ఎందుకంటే అందరూ యంగెస్ట్ అండ్ యంగ్ ఎంప్లాయీస్ కాబట్టి, గ్రామ స్థాయి అధికారులు కాబట్టి మీ సర్వీసు చాలా ఎక్కువ కాలం ఉంటుంది. చాలా ఎక్కువ కాలం ఉంటుంది కాబట్టి మీరు డేట్ ఆఫ్ రిటైర్మెంట్లో కోల్పోయే ప్రయోజనాలు లక్షల్లో ఉంటాయండి. ఇప్పుడు లక్షలు ఉంటే అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందో లెక్కేసుకోండి. అలాంటి నష్టాన్ని మీరు భర్తీ చేసుకోవాలన్నా మీ యొక్క సమస్యలు సాధించుకోవాలన్నా, డిమాండ్లు పరిష్కరించుకోవాలన్నా ఏదైనా కూడా మీరందరూ ఏకతాటిపైకి రావాలి. ఎందుకు రావాలి అంటున్నామంటే గత ప్రభుత్వం ఉద్యోగుల విషయంలో అన్యాయం చేసింది, ఈ ప్రభుత్వం కూడా మాట్లాడింది, క్యాబినెట్ సబ్ కమిటీ వేసింది. కాకపోతే సబ్ కమిటీ ఎలాంటి నివేదిక ప్రభుత్వానికి సిఎస్కి సమర్పిస్తుందో, అది క్యాబినెట్ దృష్టికి వెళుతుందో ఎవరికీ తెలియదు. అట్ the same time మీరు పడుతున్న ఇబ్బందులు, సమస్యలన్నీ కూడా ఏ రోజైతే అర్జీపై రాశారో మీరు పెట్టిన ప్రతి అర్జీ కూడా రాష్ట్ర ప్రభుత్వంలో రిజిస్టర్డ్ అవుతుంది, పోస్టల్లో రిజిస్టర్డ్ అవుతుంది. అలా రిజిస్టర్డ్ అయిన తర్వాత మీరు చెప్పొచ్చు, మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 26 జిల్లాల్లోని 1,30,000 మంది ఉద్యోగులు ఇండివిజువల్గా అప్లికేషన్లు ఇచ్చినా కూడా రాష్ట్ర ప్రభుత్వం మా యొక్క సమస్యలను పట్టించుకోలేదని చెప్పి మీరు ప్రశ్నించడానికి ఇది ఒక మీకు బ్రహ్మాస్త్రంగా కూడా ఉపయోగపడుతుంది. ఈ విషయంలో మీరు ఎన్ని కోణాలుగా ఆలోచించినా కూడా యూనియన్ నాయకులు ఆలోచించాలి, జేఏసీ నాయకులు ఆలోచించాలి, గ్రామస్థాయి ఉద్యోగులు ఆలోచించాలి, గ్రామస్థాయి అధికారులు ఆలోచించాలి. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగి కూడా మీ యొక్క సమస్యల పరిష్కారంలో నిజాయితీగా వ్యవహరించాలి, నిక్కచ్చిగా ఉండాలి. మీరేమీ కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని దేహి అని అడుక్కోవడం లేదు, వాళ్ళేమీ కూడా సామంతరాజులు కాదు. రాజ్యాంగం కల్పించిన హక్కు ఆర్టికల్ 309 ప్రకారం ఏదైతే 74 ప్రభుత్వ శాఖల ఉద్యోగులకు ఏదైతే ప్రయోజనాలు అమలు చేశారో అవన్నీ ప్రయోజనాలన్నీ కూడా మీకు కూడా అమలు చేయాలి. ఎందుకంటే 74 ప్రభుత్వ శాఖల్లో కూడా మీ మాతృశాఖలు పాత శాఖలే ఉన్నాయి. అన్నింటినీ కలిపి గ్రామ వార్డు సచివాలయ శాఖ చేశారు. కానీ మీ యొక్క డిపార్ట్మెంట్ మాత్రం పాత డిపార్ట్మెంటే. మరి పాత డిపార్ట్మెంట్లో ఉన్న ప్రయోజనాలన్నీ కూడా మీకెందుకు అమలు చేయలేదు అంటే ఇప్పుడు దానికి రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న సాంకేతిక కారణం ఏంటి? వీళ్ళందరినీ కలిపి కొత్త ప్రభుత్వ శాఖగా ఏర్పాటు చేశాం గనక, వీళ్ళకి గ్రామ వార్డు సచివాలయ శాఖ అని పేరు పెట్టాం గనక వీళ్ళకి అన్నీ కూడా కొత్తగా చేయాలి. మరి కొత్తగా చేయాలన్నప్పుడు కొత్త శాఖ ద్వారానే నియామకాలు చేపట్టాలి, కానీ పాత శాఖ ద్వారా ఎందుకు నియామకాలు చేపట్టారు? ఇదే అంశాన్ని మీరు కోర్టులో కూడా మీరు ప్రస్తావన చేయొచ్చు. ఇలా కోర్టుకు వెళ్ళలేదు కాబట్టే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసినా కూడా చెల్లిపోతుందని గత ప్రభుత్వం కూడా ఊరుకుండిపోయింది. అదేవిధంగా ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఊరుకుండిపోతే మీరు పొందే ప్రయోజనాలన్నీ కూడా చాలా వరకు కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. ఎందుకు ప్రమాదం ఉంది? మీకు ఆ నేషనల్ ఇంక్రిమెంట్లు కలవలేదు, పిఆర్సీ బెనిఫిట్స్ పూర్తి స్థాయిలో కలవలేదు కనుక నిన్న కాక మొన్న ఇచ్చిన డిఏ కూడా మీరు చాలా వరకు కోల్పోయారు. ఆ డిఏ వచ్చిన బెనిఫిట్లు ఏ రోజు ఎప్పుడు అందుకుంటారో కూడా మీకు తెలియదు. రిటైర్మెంట్లో అందుకుంటారో లేదా బతికుండగా అందుకుంటారో తెలియదు, చచ్చిన తర్వాత మీ కుటుంబాలు అందుకుంటాయో కూడా తెలియదు.
కానీ మీరు బతకాలన్నా, మీరు సేవ చేయాలన్నా, మీరు ఉత్సాహంగా పనిచేయాలన్నా మీ యొక్క డిమాండ్లు మీరు సాధించుకోవాలి, మీ యొక్క సమస్యలు మీరు పరిష్కరించుకోవాలి. అన్నీ పరిష్కరించుకోవాలి, అన్నీ చేయాలంటే మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క సచివాలయ ఉద్యోగి కూడా అడ్మినిస్ట్రేటివ్ రిప్రజెంటేషన్ మోడ్లో ఒక్కో ఉద్యోగి 5 అర్జీల చొప్పున ఎవరెవరికి ఇవ్వాలండి? సీఎంకి ఇవ్వాలి, సిఎస్కి ఇవ్వాలి, జిల్లా కలెక్టర్కి ఇవ్వాలి, ఎంపీడీఓకి ఇవ్వాలి, స్థానికంగా పంచాయతీ సెక్రటరీకి ఇవ్వాలి. ఇంకా మీకు ఏదైనా ఓపిక ఉంటే ఆయా ప్రభుత్వ శాఖల మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, ఎంపీలకు కూడా ఇవ్వచ్చు. అంటే మీకు మొత్తం ఓవరాల్గా ఎంత ఖర్చు అవుతుందండి? ఒక్కో ఉద్యోగికి ఒక రిప్రజెంటేషన్ 10 జెరాక్స్లు తీసినా 10 రూపాయలు అవుతుంది. 10 ఐదులు 50 రూపాయలు, మొత్తం అంతా కలిపి 60 రూపాయలు లేదంటే 70 రూపాయలతో ఒక్కొక్క ఉద్యోగి 70 రూపాయలు ఖర్చు పెడితే మీ యొక్క సమస్య రాష్ట్ర ప్రభుత్వానికి తెలుస్తుంది. ముఖ్యంగా రాష్ట్ర గవర్నర్కి తెలుస్తుంది. ఆ రాష్ట్ర గవర్నర్ అనుకోవాలి, ఇన్ని అర్జీలు వచ్చాయంటే రాష్ట్ర ప్రభుత్వం ఆర్టికల్ 309 అసలు సచివాలయ ఉద్యోగుల విషయంలో అమలు చేయలేదు, వాళ్ళు చాలా ప్రయోజనాలు కోల్పోయారని రాష్ట్ర గవర్నర్ ఫీల్ అవ్వాలంటే మీరు ఒక ఇండివిజువల్గా ప్రతి అర్జీ కూడా రాష్ట్ర గవర్నర్కి పంపించే ఏర్పాటు చేయాలి. మిమ్మల్ని రాష్ట్ర ప్రభుత్వం ఏమీ చేయలేదండి. ఎందుకంటే మిమ్మల్ని ఉద్యోగంలో తీసేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి కాదు కదా, మన దేశ రాష్ట్రపతికి కూడా లేదండి. ఎందుకు లేదంటే మీరేమీ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేయడం లేదు, రాష్ట్రానికి వ్యతిరేకంగా చేయడం లేదు, దేశ సాంకేతిక భద్రతకు సంబంధించిన అంశాల విషయంలో కూడా మీరు చేయబెట్టలేదు కాబట్టి, మీరు దేశ ద్రోహం చేయలేదు కాబట్టి మీపై చర్యలు తీసుకునే అధికారం కూడా ఎవరికీ ఉండదు. చాలామంది అధికారులు సచివాలయ ఉద్యోగుల్ని భయపెడుతున్నట్టు మేము చాలా వార్తల్లో చూసాం. కొంతమంది అధికారులు గుంజీలు కూడా తీయించారట. అదే ఎక్కడ దారుణమో తెలియదు. వాళ్ళ అధికారులు పెట్టే వేధింపులు తాళలేక కొంతమంది సూసైడ్లు కూడా చేసుకున్నారు. అవన్నీ పక్కన పెడితే ఇలాంటి ఇబ్బందులు, ఇలాంటి మన చిరాకుపరమైన అంశాలు, ప్రయోజనాలు కోల్పోయే అంశాలు కూడా ఏ ఒక్క ఉద్యోగి కూడా ప్రయోజనం కోల్పోకూడదనే విషయాన్ని ఏదైతే కేంద్ర ప్రభుత్వంలోని ఉద్యోగులు ఏదైతే ఏ రకమైన విధానాలు అయితే అమలు చేస్తున్నారో, వాళ్ళ యొక్క సమస్యలను ప్రభుత్వం దృష్టికి ఏ స్థాయిలో తీసుకువెళ్తున్నారో అదే విధానంలో రాష్ట్రంలోని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు కూడా తీసుకెళ్లడం ద్వారా మీ యొక్క సమస్యల పరిష్కారానికి మీ అంతటా మీరే గ్రీన్ ఛానల్ రెడ్ కార్పెట్ వేసుకున్న వాళ్ళు అవుతారు. ఇక్కడ ప్రతిరోజు క్రమం తప్పకుండా వివిధ రకాల అన్వేషణలతో, వివిధ రకాల విశ్లేషణలతో, కీలకమైన సమాచారంతో వీడియోలు చేయడానికి గల కారణం కూడా ఇదే. కానీ కొంతమంది ఉద్యోగులకి, కొంతమంది సచివాలయ నాయకులకి మేము చేసే వీడియోలు నచ్చడం లేదు. అందుకు చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తామని ముందుకు వచ్చినా కూడా కొంతమంది అడ్డుకుంటున్నారు. అడ్డుకుంటే అడ్డుకోండి, వాళ్ళ పాపాన వాళ్ళే పోతారు. ఒకప్పుడు తెలుస్తుంది, గత ప్రభుత్వంలో మీ ప్రయోజనాలు పొందలేదు, ఈ ప్రభుత్వంలో కూడా ప్రయోజనాలు పొందకలేదు, మీకు పొందడానికి, పొందే అవకాశం రావడానికి రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ సబ్ కమిటీ వేసింది. తప్పిదారి కమిటీ ఏదైనా తేడా నివేదిక ఇచ్చినా అధికారుల ఆర్థికపరమైన అంశాలని చెప్పి చాలా విషయాలు అమలు చేయకుండా ఊరుకున్నా మీరు చాలా కోల్పోవాల్సి వస్తుంది. అప్పుడు మీరు అనుకుంటారు, ఏమనుకుంటారు? ఆ రోజు ఈఎన్ఎస్ బాలు గారు చెప్పింది 100కి 100% కరెక్టు, మనం లైట్ తీసుకున్నాం, మనం ఇగోలకు పోయాం, అందువల్ల మన ప్రయోజనాలు కూడా మన చేజేతులారా మనమే పోగొట్టుకున్నామని మీరు ఆ రోజు పశ్చాత్తాపడతారు. అలా పడకుండా ఉండకుండా ఉండాలన్నా మిమ్మల్ని ముందుగానే చైతన్యం చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం చేసిన తప్పులను, పొరపాట్లను ప్రభుత్వానికి కంటిన్యూగా చేసే వీడియోల ద్వారా మేము గుర్తు చేస్తున్నామనే విషయాన్ని ప్రతి ఒక్క ఉద్యోగి, గ్రామస్థాయి అధికారి, ఎందుకంటే గ్రామ వార్డు సచివాలయ శాఖ అంటే ఆ ఒక శాఖలో ఉండే అధికారులు ఏమంటారండి? జిల్లా స్థాయి జిల్లా అధికారులు, మండల స్థాయి మండల అధికారులు, గ్రామ స్థాయిలో మీరు కూడా అధికారులే. మీ యొక్క డిపార్ట్మెంట్కి మీరే అధికారి, గ్రామ స్థాయి అధికారి. గ్రామ స్థాయిలో మహిళా పోలీస్ అధికారి, గ్రామ స్థాయిలో పంచాయతీ అధికారి, గ్రామ స్థాయిలో ఇంజనీరింగ్ అధికారి, గ్రామ స్థాయిలో రెవెన్యూ అధికారి, గ్రామ స్థాయిలో సర్వే అధికారి, గ్రామ స్థాయిలో వైద్య అధికారి, గ్రామ స్థాయిలో డిజిటల్ అసిస్టెంట్ చేసే డిజిటల్ ప్రాసెస్ అధికారి, గ్రామ స్థాయిలో ఇంకెవరండి, ప్లానింగ్ అధికారి, గ్రామ స్థాయిలో ఎన్విరాన్మెంట్ అధికారి, గ్రామ స్థాయిలో విద్యుత్ అధికారి, అందరూ అధికారులే. ఇక్కడ చాలామంది జిల్లా అధికారులు తెగ ఫీల్ అయిపోయే అంశం కూడా ఇదేనండి. ఏదైనా గత ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ శాఖ ఏర్పాటు కంటే ముందు అందరూ ప్రజలందరూ కూడా జిల్లా కేంద్రాలకి, మండల కేంద్రాలకి వచ్చేవారు. ఇప్పుడు గ్రామ స్థాయిలో ఉన్న కార్యాలయాలకి వెళ్తున్నారు కనుక వాళ్ళు అధికారులు అయిపోయారు, మమ్మల్ని ఎవరు పట్టించుకోలేని ఫీలింగు చాలామంది అధికారుల్లో కూడా ఉంది. ఆ విషయం అధికారులకు తెలుసు, మీకు తెలుసు, ప్రజాప్రతినిధులకు కూడా తెలుసు. వాళ్ళు అలా ఫీల్ అవ్వడానికి కారణం వల్లనే చాలా ప్రయోజనాలు మీరు కోల్పోయే అవకాశం కూడా దక్కింది, వాళ్ళకి ఛాన్స్ వచ్చింది, మీరు నష్టపోయారు. అలాంటి నష్టం భవిష్యత్తులో రాకుండా ఉండాలంటే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా ఏకతాటిపైకి రావాలి. జేఏసీ నాయకులు, యూనియన్ నాయకులు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అందరినీ కూడా చైతన్యం చేయాలి. రిప్రజెంటేషన్ మోడ్ చెప్పాను కదండి, administrative representation mode, state level, district level, divisional level, mandal level and village level and state secretariat and governor పేషి. మొత్తం అన్ని కోణాల్లో అన్ని స్థాయిల్లో అర్జీలు వెళ్ళాలి. ఏ రోజైతే ఇన్ని అర్జీలు రాష్ట్ర వ్యాప్తంగా వెళ్ళాయో వాళ్ళు ఏం చేస్తారండి? ఇంచుమించుగా 7 లక్షలు 8 లక్షల అర్జీలు వెళ్తాయి ఒకే అంశం మీద. ఒకే అంశం మీద 7 లక్షల అర్జీలు వెళ్తే అది ఆషామాషి అని చెప్పండి.
కంగారు పడిపోతుంది ప్రభుత్వం కూడా. బాబు ఏదో జరిగిపోతుంది, రాష్ట్రంలో ఏదో జరిగిపోతుంది, ఉద్యోగులు ఏదో చేయబోతున్నారు అని కంగారు పడిపోతుంది. కంగారు పడి మీకోసం లోతుగా ఆలోచించే ప్రయత్నం చేస్తుంది. మీకు నష్టం చేయకూడదు, నష్టం చేస్తే వీళ్ళు చాలా ఎక్కడికైనా వెళ్తారు, ఏ స్థాయికైనా వెళ్తారు, ఏమేం చేయడానికైనా వెనకాడరని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. మీకు మరొక వీడియోలో మరొక విశ్లేషణ, మరొక ఆలోచనతో మీ ముందుకు వస్తాను. అంతవరకు stay tune to ENS live channel. మీరు enslive.net కథనాలను ఫాలో అవ్వండి. ENS live ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సమస్యను అన్ని ఉద్యోగ సంఘాల నాయకులతో చర్చించండి, వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకోండి. అంతవరకు మీ యొక్క మరొక కీలకమైన అంశంతో నేను మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు మీ ఈరోజు ఈఎన్ఎస్ బాలు విశాఖపట్నం నుంచి సైనింగ్ ఆఫ్.